అమ్మాయి నిర్జీవంగా పడుండటం అది కూడా ఎలాంటి అచేతన స్థితిలో వాళ్ళు చూశారంటే ఏ తల్లిదండ్రులు కూడా చూడకూడని పరిస్థితిలో ఆ అమ్మాయిని అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది ఒంటి మీద పోగు కూడా లేకుండా అమ్మాయిని రేప్ చేసి చంపబడింది అన్నది ప్రాథమికంగా పోలీసులు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అమ్మాయి చంపబడిన తీరు కూడా చూస్తా ఉంటే చాలా బ్రూటల్ గా హత్య చేసిన సందర్భాన్ని కూడా మనం అందరం కూడా చూసాం నిజంగా ఎలాంటి సంఘటనలు జరుగుతా ఉంటే సభ్య సమాజంలో మనం ఉంటున్నామా లేకపోతే ఎక్కడైనా అటవీ ప్రాంతంలో ఉంటున్నామా అన్న విషయం అయితే మనకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది అటవీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా కనీసం నాగరికత తెలుసుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్పించి అక్కడ చాలా మంది నాగరికత తెలిసిన వాళ్ళు కూడా పంచాయ విచ్చలవిడిగా ప్రాణాలు కోల్పోతున్న ప్రాణాలు తీసిన విధానం కూడా ఇంత గా తయారైందంటే దీన్ని ఎక్కడ మనం అరికట్టాలన్న సంగతి ఆలోచించుకుంటే నిజంగా ఒక్కొక్కసారి భయం కూడా ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లోని కూడా విచ్చల విడతాను గంజా విచ్చలు విడతాను విపరీతంగా పెరిగిపోయింది చాలా మంది అమ్మాయిలు ఇదే రకంగా హత్యలు చేశారు బాణభంగాలు చేశారు అత్యాచారాలు చేశారు అన్నీ జరిగినాయి ఇప్పుడు మళ్ళా అదే విధంగా ఈరోజు చీరాల మండలంలో ఇక్కడ కూడా మనకి ఆ సంఘటన జరగడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కూడా మేము వెళ్తే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే మా అమ్మాయి ఇప్పుడు కూడా అక్కడికి ఎవరికి అనుమానాలు లేవు మా అమ్మాయిని ఎవరిని ఏడిపించిన

నాకు తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం మేము వెంటనే సీపీ గారు ఎస్పీ గారితో మళ్ళీ కలెక్టర్ గారితో కూడా ఈ విషయం గురించి క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అక్కడ నుంచి నేను వచ్చే లోపే మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది అయితే ఇప్పుడే అమ్మాయి బాడీని కూడా మేము చూడటం జరిగింది అమ్మాయి బాడీ కూడా ఈరోజు ఇప్పుడే పోస్ట్ మార్టం జరగడానికి కూడా కలెక్టర్ గారు కూడా దానికి మన అందరికీ కూడా పర్మిషన్ ఇచ్చారు దీనికి ఇమీడియట్ గా ఆ విషయంలో స్పందించాలి అని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా క్లియర్ కట్ గా స్పందించడం దానికి మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అన్ని కూడా చేయడం జరిగింది అంటే ఇప్పుడు విషయం ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రాముట్గా అక్కడ ఉన్న సీఎం యంత్రాంగం అంతా కూడా కదిలితే గా కదిలితే యాజ్ పాసిబుల్ దాని రిజల్ట్ కనుక వస్తుంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించి ఇమీడియట్ గా డీసీపీ గారిని కూడా పిలిపించుకొని డీసీపీ గారితో ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇమీడియట్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఎట్టి పరిస్థితుల్లో నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని తీరాల్సిందే దీనికి ఎక్కడా కూడా వాళ్ళు ఎవరో కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడానికి ఇటువసం పనికిరాదు అట్ ద సేమ్ టైం ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకుని బతికి ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయికి అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత చేసే మనిషి ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి ఈరోజు అకస్మాత్తుగా హత్యకు గురవ్వటం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యువేషన్ని మేము కొనడం అనేది కాదు డెఫినెట్ గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గరేషా ఇవ్వాలి ఎక్స్గరేషా అమ్మాయికి భరోసా ఇవ్వాలి గవర్నమెంట్ తరఫున కూడా కుటుంబానికి అమ్మాయిలు అమ్మాయిని తిరిగి తీసుకురాలేము ఎవరూ కూడా తీసుకురాలేము కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గరేషా కూడా ప్రకటించడం జరిగింది అది యాజ్ ఎల్ ఎస్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ పక్కన పెట్టండి కానీ ఒకటి మాత్రం ఈ ఈరోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే మేము ఈ రోజు మేము నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజాయి మీద దృష్టి పెట్టడం జరిగింది అక్కడ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గాని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం గారు గాని అందరూ కూడా గాంజాయ్ నెట్టిపాసు నిర్మూలించాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాం ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు ఆంధ్రప్రదేశ్ లో లాస్ట్ ఐదు సంవత్సరాలు మరి ఏం చేశారో తెలియదు పక్కనున్న హైదరాబాద్ లో గాంజాయి తాలూకా సిచ్యువేషన్స్ అంటే అక్కడ డ్రగ్స్ గాంజాయి ఉన్నా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఇది కానీ అక్కడే గాంజాయి సరఫరా జరిగే పరిస్థితులు కానీ అక్కడ అంత లేకపోయినప్పటికీ కూడా పక్కన తెలంగాణలో నార్కోటిక్ సెల్ అని ఉంది కానీ ఈ రోజుకి కూడా ఇక్కడ నార్కోటిక్ సెల్ లేదు అంటే నార్కోటిక్ సెల్ లేకుండా ఎస్ఈబి కప్ చెప్పామని చెప్పి ప్రగల్భాలు పలికారు ఎస్ఈబిలో ఎస్పెషల్లీ గంజాయి ఒకటే కాదు మైండ్స్ కి సంబంధించి శాండ్ కి సంబంధించి లిక్కర్ కి సంబంధించి కూడా ఎస్ఈబి వర్క్ చేస్తుంది వాటిలో భాగంగా ఉంటే గంజాయి మీద వాళ్ళు దృష్టి పెడతారు తప్పించి ఎక్స్క్లూజివ్ గా గంజాయి మీద దృష్టి పెట్టే పరిస్థితి అయితే మనం లాస్ట్ గవర్నమెంట్ తీసుకోవాలి మేము డెఫినెట్ గా ఎక్స్క్లూజివ్గా గంజాయి మీద దృష్టి గంజాయి మీద టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడానికి కానీ టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి గానీ గంజాయి నిర్మూలించడానికి ఈ గవర్నమెంట్ ఇమీడియట్ గా మేము అందరం కూడా చర్యలు తీసుకుంటున్నాం రాబోయే కాలంలో ఈ ఈ రెండు రోజుల అసెంబ్లీ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి డీసీపీ గారితో కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇమీడియట్ గా ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మేము ఒకటే చెప్తున్నా బాధ్యతాయుతంగా మన ప్రజలు కూడా బాధ్యతాయుతమైన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి కంపల్సరిగా గాంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని బాధ్యత తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం ఇటీవల ప్రాంతంలో తీర ప్రాంతంలో అనేక మంది చనిపోతారు ఈ రోజు దాని మీద ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నారు కంపల్సరీగా అండి మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేమందరం కూడా ఎలర్ట్ చేస్తున్నాం మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మెయిన్ ఏంటంటే గజ ఈతగాలు ఇవందరూ కూడా ఉండాలి ఇప్పుడు సిస్టం ఏమైపోయిందంటే ఎక్కడ ఏది స్టార్ట్ అవుతుందో మాకు క్లియర్ కట్ గా తెలియట్లే అసలు మెరైన్ పోలీసింగ్ పని చేస్తుందా గజ ఈతగాలు వాళ్ళ వాళ్ళని ఏమైనా పెట్టారా వచ్చిన టూరిస్టులకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు వాళ్ళు లోపలికి వెళ్లకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు అక్కడ డేంజర్ జోన్స్ ఏంటున్నాయి సముద్రంలో డేంజర్ జోన్స్ ఉంటాయి కొన్ని ఆ డేంజర్ జోన్స్ దగ్గర ఏదో సంథింగ్ ఒక కరలు పాతటమా లేకపోతే డేంజర్ జోన్ అని ఒక ఫ్లెక్సీ పెట్టడం అలాంటివన్నీ జరుగుతాయి మరి ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఏమైందో ఎవరికి తెలియలే మేము ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాం ఈ రోజు అసెంబ్లీలో కూడా ప్రమాణ స్వీకారం కూడా మేము చేసాం కంపల్సరీగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని ఈ సీ కోస్ట్ ఏదైతే ఉందో ఆ సీ కోస్ట్ లో కానీ ఇటు గంజాయి బ్యాచ్ కానీ డ్రగ్స్ బ్యాచ్ కానీ ఇక్కడ అంతా కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం

हे एक बार फोटो दिसि पिन कोणच प्रकरण सर एक सर ममला दिस व्हिडिओ ऑन सर कोणती आ टाइम की आ टाइम की क्रेनोल लोकल ट्रेन से जना कोण जाने वेटिंग मीनचो मी कॅमेरा मी गाल साफ इन स्टॉप लेले 22 के 3 आ में 40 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 రొటీన్ టైమింగ్స్ సవే నా అమ్మాయి బయటికి రాకపోతే వన్ అంటే వన్ మంత్ నుంచి అమ్మాయి బయటికి వస్తుంది అది టైం సేమ్ కాదు నార్మల్ గా ప్రతి రోజు 3 4 మెంబర్స్ కలిసి వస్తారు ఈ రోజు ఆమె ఒక్కని अरनडकी तेमै अनुमान लगाउनु होला मलाई मात्रै छ नहीं बाहर में चला सकते सब साइड ओपन कर दो लोस को लोस को उधर यार उसको से वो भी इतनी दूर छात्र चलो वालों को नमस्कार आयो आयो अनि नाम उच्चार गर्नु हाव हाव यो एक दुई चारैला पकरारा मेरो मिडियो दिस गर्न मिटिस यो కొంచెం వెళ్ళి కదా అండి అది దిగి వెళ్ళి అండి ఆ చెప్పండి మామ కొంచెం జరుగుతుంది చెప్పండి అండి అర్గతన్ తీసుకోరు తీసుకోరేనే ఆ మొబైల్ డౌన్ యాప్ ఓకే ఏరేం మీరు ಜೋನ <laughs> <laughs> చేస్తున్నాను మీకు కూడా ఏమైనా తెలుస్తే చెప్పండి ఆ ఫోటో నేను కలెక్ట్ చేశాను ఆ ఫోటో మీకు చూపిస్తాను లాక్లు మీరు ఏమైనా ఎంతమైతే ఈ విషయం మీద మాట్లాడి విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నలభై ఎనిమిది గంటల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే చెప్పారో వాళ్ళ ప్రభుత్వం శిక్షించారు నన్ను ఇక్కడికి పంపించి మీకు ధైర్యంగా ఉందని చెప్పి చెప్పడానికి మీ కూడా భరోసా ఎట్టి పరిస్థితుల్లో పడుకుంటున్నాం ఎందుకంటే ఇలాంటి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి సంవత్సరం కూడా లేకుండా చదివి ఇంకా మిస్ ఎక్కుతాము అదే ఇంకా చేసుకుంటామంటే మొత్తం చేయడానికి క్లీ ఎట్టి పరిస్థితుల్లోనే ఎవడైతే చెప్పరాడో ఫోర్టీ ఎయిట్ అవర్స్లో అంటే మీ ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి కన్నా ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి అందుకే నేను మీకు అందరి మీద గవర్నమెంట్ అంటే మేము ఏదో అమ్మాయి చెప్పలేం కదా ఏదో నేను చెప్పలేదు అమ్మాయి కానీ ఎక్కువ అమ్మాయి వెళ్ళొచ్చున్నా ఎల్ అని చెప్పొచ్చు అలా ఒకసారి మాట్లాడే మాట్లాడేస్తున్నా చెప్పే వెళ్ళొద్దు ఎవరు ఒకటిగా వెళ్ళదు అమ్మాయి భయం ఎక్కువ పని ఇప్పుడు ఇలా జరిగిందని మాకు ఫోన్ చేయడమే మేమైతే అసలు పట్టుకోలేక ఇక్కడ ఇస్నేవి షార్ట్ అంటే నాకు కూడా ఈ గంజా ప్రాబ్లమ్స్ ఇక్కునే ఇనిర్వయ ఇక్కడ टेंट की अटेंटिक किरणों में वो कलर है ये जाना कंजना बेटा से नहीं निकल चला मेरी कैमरा नीगा सा पेंट शॉप में रेड रेड पड़ी है कि टेंट की किरणों पेरेंट्स उन्होंने चपटनाला रूटीन टाइमिंग सभी ना हमें बैठ कर आते हैं वन मंथ अंदर वन मंथ में से हमें बैठ कर आते हैं वैसे टाइम सेम टाइम का है नॉर्मल का प्रतिरोज थ्री फोर मेंबर कल से होता है इन रोज हमें ओकर नहीं होता वाले नाड़ी के मैंने अनुमान नहीं